ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. అశ్వారావుపేట నియోజకవర్గం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఇందిరమ్మ ఇండ్ల పురోగతి గురించి కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతున్న చండ్రుగొండ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు దారం గోవిందరెడ్డి. ఈ కార్యక్రమంలో వివిధ మండలాలకు చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాం. ఈ రోజున ఇందిరమ్మ సర్వే అనేది అధికారులు కూడా చాలా పగడబందిగా ఇందిరమ్మ కమిటీ సభ్యులతో చేయడం జరిగింది. అలాగే గత ఈ రోజు ఇంతగానో ఇందిరమ్మ ఇల్లు లేకపోవడం కారణం, ఇంత పోటీ పెరగడం కారణం, గత 10 సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ గవర్నమెంట్ ఎప్పుడు కూడా పేదలను గుర్తించలేదు, ఒక ఇల్లు ఇవ్వలేదు. అందుకోసం ఈ రోజున ఇన్ని వేల లక్షలలో సంఖ్య స్టేట్ వైజ్ పెరగడం జరిగింది. ఆ రోజున మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానం మేరకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పే వాగ్దానం మేరకు ఈ రోజున ఎన్ని రాష్ట్ర అభివృద్ధులు దేంటైనా కానీ ఆర్థికంగా ఎంత వెనకబడి ఉన్నా కానీ ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా చండ్రుగొండ మండలం నుంచి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాం. ఇంకోటి ఏంటంటే మన గ్రామ గ్రామం ఇచ్చినటువంటి ఇళ్ల విషయంలో ప్రతి ఒక్కరు ఇందిరమ్మ కమిటీ సభ్యులు కానీ, అక్కడ లోకల్ ఉన్నటువంటి ముఖ్య నాయకులు కానీ, డిపార్ట్మెంట్ సభ్యులు కానీ ప్రతి ఒక్కరికి నిరుపేద కుటుంబం ఎక్కడ కూడా ఈ మనిషికి ఇల్లు ఇచ్చామంటే ఏలో చూపెట్టే పరిస్థితి లేకుండా, మనం ఒకరితో ప్రతిపక్షాలతో మాట చెప్పించుకునే పరిస్థితి లేకుండా రాష్ట్ర గవర్నమెంట్కి, రేవంత్ రెడ్డి గారికి, రాజనాయక్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినట్టు ఇక్కడ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మనం తీసుకునేటప్పుడు ఒక గ్రామంలో 100 ఇళ్ళు సెలక్షన్ అయినాయి. దాంట్లో భాగంగా మనం 100 ఇళ్లలో ఒకే విడతలో మనం ఇల్లు ఇవ్వలేము. 100 ఇల్లు ఉన్నటువంటి గ్రామ పంచాయతీకి ఒక 15 ఇళ్ళు మంజూరైనాయి అనుకోండి. ఈ 100 ఫిల్టర్ చేయాలి. ముందుగా ఏంటంటే పట్టాదారు పాస్ పుస్తకం, నా యొక్క ఆలోచన తెలియజేస్తున్నాను. ముందుగా ఈ 100 పట్టాదారు పాస్ పుస్తకం ఉన్నటువంటి వాటిని టిక్కు పెట్టండి. స్టెప్ బై స్టెప్ మనం కట్ చేసుకుంటూ రావాలంటే స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ వస్తాం. పట్టాదారు పాస్ పుస్తకంలో 50 ఉంటే 100, మళ్ళీ మిగిలిన ఒక 50 ఉంటాయి. ఈ 50 నుంచి మళ్ళీ ఇంకో రకంగా వాళ్ళు ఆర్థిక మామూలు ఏరే రకంగా 2 సంవత్సరాల వరకు రేకు షెడ్ ఉండి గోడలు కట్టుకొని ఉన్నారు, వాళ్ళు ఒక 2 సంవత్సరాలు అట్లా ఆ టైపులో 100 నుంచి 15 తీసుకొని రావాలి. మిగిలిన ప్రతి ఒక్కరికి ఇల్లు ఇస్తాం మనం. కాకపోతే ఏంటంటే మళ్ళీ రెండో ఎడుతుంది, మూడో ఎడుతుంది, నాలుగో ఎడుతుంది. ఈ విడతలు ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ గవర్నమెంట్లో ప్రతి ఒక్క పేద కుటుంబానికి.